హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో DSC ఫైనల్ కీ రిజల్ట్స్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ DSC ఫైనల్ కీలో తప్పులు ఉన్నట్లయితే విద్యాశాఖ విద్యాశాఖకైతే అభ్యర్థులు ఫిర్యాదు అయితే చేయడం జరుగుతుంది. ఫలితాల విడుదల ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జిల్లా నియామక కమిటీ DSC రాత పరీక్షలకు సంబంధించి వి- విద్యాశాఖ విడుదల చేసిన ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయంటూ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. సోమవారం పెద్ద ఎత్తున అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖకు తరలివచ్చారు. తుదికీలో కొన్ని ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఉన్నాయంటూ అందుకు సంబంధించిన ఆధారాలతో సహా పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు లింగయ్యను కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిని సరిచేయాలని వాళ్ళు కోరారు. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి ప్రశ్నపత్రంలోనే తప్పులు వచ్చాయని ఆందోళన వ్యక్తం చేశారు. అభ్యర్థులు ఇచ్చిన ఫిర్యాదులను రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎన్సీఈ ఎస్సీఈఆర్టీకి అధికారులు అయితే పంపిస్తారు. అక్కడ ప్రశ్నపత్రం తయారు చేసిన సబ్జెక్టు నిపుణులు వాటిని పరిశీలిస్తారు. ఆ తర్వాత తప్పులను గుర్తిస్తే ఆ, సవరణ ఫైనల్ కీని విడుదల చేస్తారు. ఈ ప్రక్రియ వల్ల DSC ఫలితాల విడుదల ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానం సిబిఆర్టీలో DSC రాత పరీక్షలు నిర్వహించిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది అయితే ఆ, ఎగ్జామ్ అయితే రాయడం జరిగిందనమాట. ఆ, ఇక ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు పన్నెండు శాతం మంది ఎగ్జామ్కు ఆ, రాయలేరు. ఇక రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా DSC నోటిఫికేషన్ విడుదల విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా మనకు ఆ, ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు అయితే ఉన్నాయన్నమాట. ఆ తప్పులు ఆధారాలతో విద్యాశాఖ అధికారులకైతే అభ్యర్థులు ఆ, పంపించడమే జరిగిందనమాట. దీంతో ఈ DSC ఫలితాలు అయితే మరింత ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.